నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనం కామన్గా అందరిలో వచ్చే డయాబెటీస్ గురించి మాట్లాడదాం. డయాబెటీస్, చక్కెర వ్యాధి, డయాబెటీస్ మిలైటస్, షుగరు, ఇవన్నీ మనము ఒకటే డిసీజెస్ వేరే వేరే పేరు పైన పిలుచుకుంటున్నాం అంతే. బేసికలీ ఇక్కడ డయాబెటీస్ అంటే మనకు మన బాడీలో ఉన్న సెల్స్ అయితే ఏముంటాయి వాటిలో ఇన్సులిన్ కెపాసిటీ అబ్జర్వ్ చేసుకోవడానికి, అంటే మన తిన్న ఆహారం అన్నీ గ్లూకోజ్లో కన్వర్ట్ అయిపోతుంది. ఆ గ్లూకోజ్లో కన్వర్ట్ అయిపోయిన దాన్ని మనం ఎట్లా హోల్డ్ చేస్తుంది మన సెల్స్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇవి ఎప్పుడైతే హోల్డ్ చేయవో అప్పుడు మనకు డయాబెటీస్ అనేది స్టార్ట్ అవుతుంది. డయాబెటీస్లో రెండు రకాలు ఉంటాయి, type 1 diabetes, type 2 diabetes. Type 1 diabetes అంటే బేసికలీ మనకు చిన్న పిల్లల నుంచి మొదలుపడి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. పుట్టిన పిల్లల్లో కూడా మనకు ఇన్సులిన్ డిపెండెన్సీ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ వాళ్ళు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ రెగ్యులర్గా తీసుకుంటేనే వాళ్ళు ఇంకా తినే ఆహారం కానీ వాళ్ళ బాడీ మొత్తం మెటబాలిజం కానీ కరెక్ట్ ఉంటుంది. అదే మనకు టైప్ 2 డయాబెటీస్ అంటే ఒక 40 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఎవరికైనా రావచ్చు. ఎక్కువ మనకు ఇక్కడ ఏమవుతాయి అంటే మనకు ప్రెషర్ వల్ల లేదా జెనెటిక్ హిస్టరీ వల్ల వచ్చేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు కారణాలు వచ్చేసి చాలా ఉంటుంది డయాబెటీస్కి. ఒకటి వంశపారంపర్యంగా రావచ్చు, లేదంటే మనకు ఎక్కువ స్ట్రెస్ వల్ల రావచ్చు, ఎక్కువ టెన్షన్ వల్ల రావచ్చు. నెక్స్ట్ మనకి సడన్ ఏదైనా బిజినెస్ లాస్ అయిపోయింది, ఆ న్యూస్ తట్టుకోలేక మనకు, లేదంటే ఆ ఫైనాన్షియల్ లాస్ గురించి ఎక్కువ ఆలోచించి ఆలోచించి మనకు ప్రెషర్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి మన ప్యాంక్రియాస్ అంటే మన క్లోమ గ్రంథి ఏమైతే ఉంటుంది మనకు ఇన్సులిన్ హార్మోన్ ఎంత ఉత్పత్తి చేస్తుంది అది కరెక్ట్గా లేకపోవడం, లేదంటే మన బాడీలో ఉన్న గ్లూకోగాన్ హార్మోన్స్ అయితే ఏమైతే ఉంటాయి అవి అబ్జర్వ్ చేసుకోకపోవడం, ఇలాంటివన్నీ మనకు కొన్ని కారణాలు. దీంతో పాటు మనకు ఇప్పుడైతే ఈ జనరేషన్లో మనకు ఒబిసిటీ, స్థూలకాయం. స్థూలకాయం అనేది మెయిన్ మనకు అన్ని రీజన్స్. మన కరెక్ట్గా టైంకి తినకపోవడం, కరెక్ట్ నిద్ర లేకపోవడము, మళ్ళీ ఏదంటే అది బయట ఫుడ్స్, పిజ్జాస్, బర్గర్స్, చీజెస్ ఇలాంటివి ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఫస్ట్ మనకు వెయిట్ గెయిన్ అవుతుంది. వెయిట్ గెయిన్తో పాటు మనం ఇప్పుడు అందరూ టీవీస్కి కానీ కంప్యూటర్స్కి కానీ చాలా స్టిక్ ఆన్ అయిపోయినాము. ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అసలు లేదే లేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి మన లైఫ్ పరిగెత్తడం స్టార్ట్ అయితే ఇంకా రాత్రి వరకు ఆ బిజీ షెడ్యూల్లోనే ఉంటాం. కానీ మన శారీరక వ్యాయామం అనేది ఇక్కడ మనకు 0% ఉంటుంది. దీనివల్ల మనకు ఎక్కువ స్థూలకాయం అంటే ఒబిసిటీ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆ ఒబిసిటీ అట్లనే కంటిన్యూ అయ్యింది అంటే దాంతోపాటు మనకు వర్క్లు ఉన్న ప్రెషర్ వల్ల డయాబెటీస్ అనేది ఏజ్ గ్రూప్ లేక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా అటాక్ అయ్యేది స్టార్ట్ అయిపోయింది. దీంట్లో మనకు లక్షణాలు కొన్ని అందరికీ మీకు తెలిసినదే. ఫస్ట్ అయితే 3 P's చాలా ఇంపార్టెంట్.
పాలీఫేజియా అంటే ఎక్కువ ఆకలి అవ్వడం. అంటే మనం ఇప్పుడు తింటాము, తిన్నాక మనకు కొంచెం సేపటికి మళ్ళీ ఆకలి అనిపిస్తూ ఉంటుంది. సో ఇది మనకు ఫస్ట్. ఓకే, సో నెక్స్ట్ పాలిపేజియా అంటే దాహం అనేది అసలు తీరదు, ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటాము. ఓకే, సో దీనికి కూడా రీజన్ ఉంది. అంత దాహం ఎందుకు అనిపిస్తుంటుంది అంటే మనకు పాలియూరియా అంటే యూరిన్ అనేది మనకు ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది. మార్నింగ్ అవర్స్లో మనం ఎవరు అంతా ఎక్కువ అబ్జర్వ్ చెయ్యము, ఎందుకంటే మనకు మార్నింగ్ రొటీన్ షెడ్యూల్లో ఉంటాము, మనం మెలుకుతూ ఉంటాము మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, తర్వాత నైట్. సో నైట్ మనం ఒక్కసారి నిద్రకి జారినామంటే మినిమం 6 hours of deep sleep ఎవరికైనా ఉంటుంది. ఓకే, సో ఏదో ఒక్కసారి రెండుసారి లేచి మూత్రం పాస్ చేస్తున్నారంటే that is fine. ఇట్లా ఇక్కడ అట్లా కాదు, వాళ్ళు ఎట్లా అంటే ఒక 1 అవర్లో 2 to 3 times వరకు వాళ్ళు మూత్రం పాస్ చేయడానికి కోసం లేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ నిద్ర అనేది చాలా డిస్టర్బ్గా ఉంటుంది. సో ఇది మనది మెయిన్ 3 P's, అంటే ఆకలి ఎక్కువ అవ్వడం, దాహం ఎక్కువ అనిపించడం, అప్పుడప్పుడు ఎక్కువ మూత్రం అనేది పాస్ చేస్తూ ఉండడం. ఓకే, సో దీనికి మనకు ఇంపార్టెన్స్ అనేది ఎక్కువ ఇస్తాం. ఇప్పుడు ఎక్కువ ఆకలి అవుతుంది, మనిషి ఎక్కువ తింటున్నారంటే యూజువలీ ఏముంటుంది, ఎక్కువ లావు కావాలి, వెయిట్ గెయిన్ అనేది ఉండాలి. ఇక్కడ అట్లా కాక మనకు వెయిట్ లాస్ అయిపోతారు పేషెంట్స్. అంటే మనకు వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంత ఆకలి అయినప్పుడు, ఇంత దాహం అయినప్పుడు వాళ్ళు ఎంత తిన్నా ఎంత తాగినా వెయిట్ లాస్ అనేది చాలా ఉంటుంది. సో నెక్స్ట్ దీంతో పాటు మనకు చాలా స్లో వూండ్ హీలింగ్. ఇప్పుడు ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, లేదంటే ఏదో చిన్న వంట చేసేటప్పుడు కిచెన్లో ఏదైనా కాలింది, లేదంటే షూ బయట అయిపోయింది, మనం షూస్ టైట్ షూస్ వేసుకున్నప్పుడు ఆ పుండు అనేది తొందరగా మాగది. ఎప్పుడైతే ఆ పుండు కరెక్ట్గా మాగదో అప్పుడు మనకు కంపల్సరీ ఒకసారి షుగర్ టెస్ట్ అనేది మనము చెక్ చేసుకోవాల్సిందే. ఇది మనది కొన్ని కారణాలు, మళ్ళీ ఎట్లా వస్తుంది అనే దానికి మీకు వివరాలు. నెక్స్ట్ వచ్చేసి మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ అనేది మనకు చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఓకే, సో ఇన్సులినం 6-6, యూరమ్ నాట్ ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తాము మనము మనిషి తత్వాన్ని బట్టి, ఉన్న సిమ్టమ్స్ని బట్టి. ఓకే, సో ఇది మనది కొన్ని మెడిసిన్స్ పార్ట్. సో దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డయాబెటీస్ వచ్చిందంటే కామన్ అయిపోయింది, ఎట్లా కోల్డ్, ఫీవర్, కఫ్ ఉంటుంది, అలా డయాబెటీస్ అనేది మళ్ళీ హైపర్ టెన్షన్, థైరాయిడ్ అనేది ప్రతి ఒక్కరిలో కామన్ డిజార్డర్స్ అయిపోయింది. భయపడాల్సిన అవసరం లేనే లేదు. మీరు మెడిసిన్స్ మనకు 60% ఫంక్షనింగ్ అంటే 40% మన డయట్, మళ్ళీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఇక్కడ ఆహారం తీసుకోవాలి, కొన్ని క్వాంటిటీలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ఆకలి అయ్యిందని ఎక్కువ ఒకేసారి తినడం కాదు, దాన్ని బ్రేకప్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, సో ఎప్పుడైతే మనకి డయాబెటీస్ అని ఒక్కసారి తెలిసిందంటే ఆహార పద్ధతిని మనము చిన్న చిన్న క్వాంటిటీలు, చిన్న చిన్న అమౌంట్లో డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ అవసరం ఉంటుంది. అంటే మనకు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటే బాడీలో గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలి మనము. సో ఆహారం ఈరోజు మనం మితంగా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకు మళ్ళీ క్రానిక్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు డయాబెటీస్ వచ్చి ఒక 10-15 సంవత్సరాలు అయిపోయిందంటే మనకు డయాబెటిక్ న్యూరోపతి ఎక్కువ వస్తుంది. అంటే అరికాళ్ళు అయితే ఏముంటాయి, అరికాళ్ళలో చాలా తిమ్మిరి వస్తూ ఉంటుంది, కంటిన్యూస్గా నడవలేరు, కూర్చోలేరు, మంట అనిపిస్తుంటుంది. మీరు ఏం చేయకపోయినా మంట కంటిన్యూస్, తిమ్మిరి కంటిన్యూస్ ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వాడినా ఏది వాడినా మీకు రిలీఫ్ అనేది ఉండదు. సో అవన్నీ కాంప్లికేషన్స్ వెళ్ళకుండా ఉండాలంటే మనకి ఇక్కడ కంట్రోలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. Next diabetic retinopathy. Diabetic retinopathy అంటే మనకు గ్లూకోజ్ లెవెల్స్ బాడీలో ఎక్కువ ఎప్పుడైతే అవుతుంది, ఇంట్రాక్యులర్ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది, మళ్ళీ మనకు వెయిన్స్ అన్ని అక్కడ ఓపెన్ అయ్యి మనకు కంట అనేది చూపే వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. సో అది మనము కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. నెక్స్ట్ డయాబెటిక్ నెఫ్రోపతి అంటే మన కిడ్నీస్ ఏదైతే కరెక్ట్గా ఫంక్షనింగ్ చేస్తూ ఉంటుంది, మీరు ఇప్పుడు డయట్ ఎక్కువ కరెక్ట్గా వాడట్లేదంటే మీకు మెడిసిన్స్ అమౌంట్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. అప్పుడు డోసేజెస్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మీ కిడ్నీస్ అనేది ఫంక్షనింగ్ లేక అయిపోతుంది. సో దీన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలంటే మీ ఫుడ్ ప్యాటర్న్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. సో మార్నింగ్ లేచిన వెంటనే చిన్నగా మీరు ఒక బ్రేక్ఫాస్ట్లో ఓన్లీ 2 ఇడ్లీ, 2 దోసాస్, చిన్న బౌల్ ఆఫ్ ఉప్మా తీసుకుంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ బ్రంచ్లో మీరు ఏం తీసుకోవాలి, రా వెజిటేబుల్స్ ఏదైనా పెట్టుకోండి, లైక్ కీరా, క్యాబేజ్ ఇలాంటివి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు లంచ్. లంచ్ అనేది మనకు కంప్లీట్ లంచ్లో ఒక చిన్న బౌల్ రైస్, 2 చపాతీస్, ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీ, మళ్ళీ మీ సాంబారు, దాల్, ఒక cup curd, next butter milk. ఇది మీది complete diet in the lunch ఉంటుంది. నెక్స్ట్ ఈవినింగ్ రాగానే స్నాక్స్లో మీరు బేసికలీ మురుమురాలు కానీ, అటుకులు కానీ, లేదంటే ఒక కప్ టీతో పాటు ఒక 2 మారీ లైట్ బిస్కెట్స్ తీసుకోండి. షుగర్ అనేది కంప్లీట్గా ఇక్కడ అవాయిడ్ చేయాలి. మీరు స్వీట్స్, కార్బోహైడ్రేట్ రిచ్ ఏదైతే ఉంటుందో అవన్నీ అవాయిడ్ చేయాలి. ప్రాసెస్డ్ ఫుడ్ ఏమైతే ఉంటుందో అవి కంప్లీట్ అవాయిడ్ చేయాలి. నైట్ వచ్చేసి మీరు డిన్నర్లో రాగి కానీ, లేదంటే జొన్న రొట్టి, పుల్కాస్, ఇది ఏదైనా సరే ఒక 2 తీసుకొని పడుకునే ముందు మీకు ఇంకా ఆకలి అవుతుంది అంటే ప్లెయిన్ మిల్క్ తీసుకోండి, కానీ వేరే ఏ రకమైన ఎక్స్ట్రా ఫుడ్స్ అలాంటివి ఏది యాడ్ చేసుకోవద్దు. టైంకి కరెక్ట్గా మెడిసిన్స్తో పాటు మీ డయట్, దీంతో డయట్తో పాటు మీరు 2 పూటలు ఎక్సర్సైజెస్ అనేది చాలా అవసరం ఉంటుంది. మార్నింగ్ ఒక 1 అవర్ వాక్, ఈవినింగ్ ఒక 1 hour walk compulsory. Physical exercise అనేది వాకింగే కాక మీరు ఇప్పుడు నేను బయటకు వెళ్ళలేను, ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఎక్సర్సైజెస్ చేయండి, యోగా చేయండి, ఏదో ఒకటి చేసి మీ ఫిజికల్ బాడీ అనేది మనకు కొంచెమైనా వర్క్ అనేది ఉండాలి. ఆ వర్క్స్ని మీరు మీ దాంట్లో యాడ్ చేసుకోండి. దీంతో పాటు మీరు ఇంకా కొన్ని ఫుడ్స్ ఫంక్షన్స్ ఏదైనా ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ అలాంటి హ్యాబిట్స్ ఏదైనా ఉన్నా కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు మంచిగా అన్నీ ఫాలో అయినారంటే దీని నుంచి మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. Thank you.